Hi friends, welcome to Village Facts. వయసు పైబడిన వారిని మాంసాహారం తినకూడదని డాక్టర్లు సూచిస్తూ ఉంటారు. మాంసాహారం అంటే చికెన్, మటన్లతో పాటు చాలామంది చేపలు కూడా తినరు. పోషకాహార కొండ అని చెప్పబడే చేపలను తినడం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలున్నాయి. ముఖ్యంగా వయసు వయసు పైబడిన వాళ్ళు చేపలను తినడం వల్ల మతిమరుపు సమస్య నుండి బయటపడవచ్చునని వైద్యులు సూచిస్తున్నారు. చేపల్లో ఉండే ఒమేగా త్రీ వయసు పైబడిన వారిలో గుండె జబ్బులు రాకుండా చూసుకుంటుంది. చేపల్లో vitamin A, vitamin E, vitamin B ట్వెల్వ్తో పాటు ఐరన్, కాల్షియం, విటమిన్ డి కూడా అధికంగా ఉంటాయి. ఇవి ముసలితనంలో వచ్చే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పుల్ని నయం చేస్తాయి. ఎముకలు గట్టిగా మారడానికి చేపలు ఎంతో ముఖ్య పాత్రని వహిస్తాయి. మామూలు చేపల కంటే సముద్ర చేపల్లో పోషక విలువలు అధికంగా ఉంటాయి. వీలైనంత వరకు సముద్ర చేపలు తినడానికి ప్రయత్నించండి. చేపలని ఏ వయసు వారైనా తినవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఈ చేపలను తింటే వాళ్ళ జ్ఞాపకశక్తి రెట్టింపు అవుతుంది. వాళ్ళ ఎముకలు ఎంతో దృఢంగా అవుతాయి. చిన్నపిల్లలు త్వరగా ఎత్తు పెరగడానికి, బలంగా మారడానికి చేపలు, చేప మాంసం ఎంతగానో సహకరిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.